రిక్రూట్మెంట్ బోర్డు నుంచి మనకి ఏదైతే టెక్నీషియన్స్ ప్రభుత్వ ఉద్యోగాలకు నోటిఫికేషన్ వస్తుందని మనకి అడ్వాన్స్ నోటిఫికేషన్ వచ్చిందో దానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్తో మరొక నోటిఫికేషన్ వచ్చిందనమాట. దీన్ని మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. సో ఫ్రెండ్స్, టెక్నీషియన్ వేకెన్సీలు తొందరలో 9000 వేకెన్సీలకి అయితే నోటిఫికేషన్ రానుంది. అది దానికి సంబంధించిన పూర్తి వివరాలు అంటే ఏ ఏ ట్రేడ్లకి ఎన్నెన్ని వేకెన్సీలు ఉన్నాయన్నది మనకు ఫిబ్రవరి 2024లో ఎంప్లాయ్మెంట్ న్యూస్లో వస్తుంది. ఎంప్లాయ్మెంట్ న్యూస్లో వచ్చిన వెంటనే నేను మీకు క్లియర్గా దానికోసం ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, అలాగే మనకు ఆన్లైన్ అప్లికేషన్ మార్చి నుంచి ఏప్రిల్ 2024లో జరుగుతుంది. అలాగే సిబిటి ఎగ్జామ్ అనేది అక్టోబర్లో కానీ డిసెంబర్లో కానీ 2024లో జరుగుతుంది. సిబిటి ఎగ్జామ్ 1 మాత్రమే ఉంటుందా, 2 కూడా ఉంటుందా అన్నది మనకి ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్ నెంబర్ అంటే ఎంప్లాయ్మెంట్ న్యూస్లో వచ్చిన తర్వాత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకోవచ్చు. ఇక డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది ఫిబ్రవరి 2025లో ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకి 9000కు సంబంధించిన నోటిఫికేషన్ అనేది పూర్తవుతుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే మనకి ఎలాంటి నోటిఫికేషనే నెక్స్ట్ అనేది ఏప్రిల్ 2025లో రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాం అని చెప్పేసి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు వాళ్ళు అనౌన్స్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇదనమాట టెక్నీషియన్కి సంబంధించిన అప్డేట్. మీకు ఇటువంటి అప్డేట్స్ మరెన్నో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన iti channel subscribe చేసుకోండి. మన ఛానల్ 2 లక్షల మంది సబ్స్క్రైబర్స్కి చాలా దగ్గరలో ఉంది. మీరు కూడా మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ఖచ్చితంగా మీ వంతు సహాయంగా మన ఛానల్కి సపోర్ట్ చేయండి. Okay friends, thank you for watching. Have nice day.